Residential plots dot in. Plot projects for investments, individual plots for constructions.
Anantapuram జిల్లాలో జేసీ సోదరుల ఆధిపత్యానికి చెక్ పెట్టేందుకు ప్రతిపక్ష వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధమైంది. ప్రస్తుతం జేసీ బ్రదర్ ప్రభాకర్ రెడ్డి ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్న tadipathri నియోజకవర్గానికి కేతిరెడ్డి pedda reddy వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్తగా ఉన్నారు. సోమవారం నాడు tadipathri లో జరిగిన ప్లీనరీ సమావేశంలో pedda reddy సంచలన ప్రకటన చేశారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో tadipathri నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురవేస్తామని pedda reddy ధీమా వ్యక్తం చేశారు. ఈ సీటును నియోజకవర్గ ఆడపడుచు అయిన దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి సతీమణి వైఎస్ విజ‌య‌మ్మ‌కు కానుకగా ఇస్తామని కేతిరెడ్డి pedda reddy స్పష్టం చేశారు. ప్లీనరీ సమావేశంలో జేసీ బ్రదర్స్ పై pedda reddy నిప్పులు చెరిగారు. జేసీ కుటుంబ అరాచకాలు రోజురోజుకు పెరుగుతున్నాయని ఆయన ఎద్దేవా చేశారు. దివంగత నేత వైఎస్ఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అన్ని రకాలుగా లబ్ధి పొందిన జేసీ సోదరులు ఇప్పుడు వైఎస్ విజయమ్మను దూషించడం శోచనీయమన్నారు. నియోజకవర్గంలోని వైసీపీ శ్రేణులకు అన్ని విధాలుగా అండగా నిలుస్తామని ఆయన భరోసా ఇచ్చారు. ప్రజలకు, వైసీపీ శ్రేణులకు ఏ అన్యాయం జరిగినా సహించేది లేదని ఆయన స్పష్టం చేశారు. జేసీ కుటుంబం వల్ల నష్టపోయిన వారిలో తాను కూడా ఉన్నానని, వారికి అడ్డుకట్ట వేయాలంటే నియోజకవర్గంలోని నాయకులు, కార్యకర్తలు కలిసికట్టుగా పనిచేయాలని ఆయన పిలుపునిచ్చారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.